తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Paidipally last ఊరట, ఒకసారి పోయేద్దామా అని అన్నాం. గూగుల్లో కొట్టి చూస్తే యాభై అరవై కిలోమీటర్లు ఉంది కదా, గంట సేపట్లో పోదామని వచ్చినాం. కానీ మూడున్నర గంటలు పట్టింది. అయితే నాతో పాటు మా హుజురాబాద్ కూడా వచ్చిండ్రు. నాతో పాటు మా హుజురాబాద్ నుంచి వచ్చిండ్రు అంతా మా హుజురాబాద్ కొంతమంది. ముప్పై ఏళ్ళ క్రితం ఇట్లాంటి రోడ్లు చూసాం సార్ మన దగ్గర, మళ్ళీ ఆ ముప్పై ఏళ్ళ చరిత్ర గుర్తొచ్చింది ఈ ఊరికి వస్తుంటే అన్నారు వాళ్ళు. అంటే కేసీఆర్ బంగారు తెలంగాణ, గొప్ప తెలంగాణ అనేది చెప్తుండో మునుగోడు కత్త తెలుస్తుంది, ఇలా మునుగోడు కత్త తెలుస్తుంది. రెండవది, ముఖ్యమంత్రి గారు స్వయంగా వస్తున్నట. ఆ ఊరి పేరేంది? మన లెంకలపల్లి. మీకు తెలుసో తెలియదో, ఈ రాజీనామా చేసినటువంటి రాజగోపాల్ గొంతు నొక్కాలే, ఈయనతో ఒకని కథం పట్టిస్తే ఈ అసెంబ్లీలో నాకు ఎదురు మాట్లాడేటోడు ఉండడు, ప్రజల గురించి మాట్లాడేటోడు అసలే ఉండడనేటువంటి దాంతో ఎన్నడు రాని ఎన్నడు బయటికి వెళ్ళాడు ముఖ్యమంత్రి. మీకు తెలుసు, ఎనిమిదిన్నర తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఒక్కసారి నా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చిండా బయటికి? మిమ్మల్ని ఎప్పుడైనా కలిసిండా? మీ కొడుకు ఒక యాక్సిడెంట్ అయితేనో, కరోనా కష్టకాలంలో కూడా అనేక మంది చనిపోయినప్పుడు ముఖ్యమంత్రి గారు పల్లెకు రాలే, ఓదార్చలే, ధైర్యం చెప్పలే. కానీ అట్లాంటిది స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆరే లెంకలపల్లిలో కుర్చేసుకొని కూర్చొని ఇవాళ తన మంత్రివర్గ సహచరులు ఒక పదహారు మంది, ఒక ఎనభై మంది ఎమ్మెల్యేలు ఇక్కడ వచ్చింది. ఈ ఎన్నికలు పోనీ ఆయన గవర్నమెంట్ కూల్చేది కాదు, ఆ గవర్నమెంట్కు అయ్యే ఇబ్బంది ఏం లేదు. ఒక్కడే ఒక్కటి రాజీనామా ఎందుకు చేసినా కూడా ఆయన చెప్పిండు, నా నియోజకవర్గంలో మునుగోడు ప్రజలు నాకు నమ్మకంతో ఓట్లు వేసిండ్రు, నాకు రోడ్లు ఇవ్వకపోయారు వీళ్ళు, డబుల్ బెడ్రూమ్లు కట్టకపోయారు వీళ్ళు, నా చదువుకున్న పిల్లలకి తండ్రి మీద తల్లి మీద భారం పడకుండా ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు మూడు వేల నూట పది రూపాయలు ఇస్తా అని చెప్పిరి. అవి ఇవ్వకపోయే నా ఆడబిడ్డలకు, మహిళా గ్రూపుల కింద ఉన్న ఆడబిడ్డలకు, మీరంతా మహిళా సంఘాల్లో ఉంటారు, పావలా వడ్డీ కింద ఇప్పటి వరకు నాలుగేళ్ళు అవుతుంది రూపాయి, నాలుగేళ్ళు అవుతుంది మీరే కట్టుకుంటారు, ఆ కట్టిన పైసలు మళ్ళీ వాపసు రావాలి. నాలుగేళ్ళు అవుతుంది, ఇంతవరకు ఒక రూపాయి వస్తలేదు. నా మహిళా ఆడబిడ్డలకి ఇవ్వాల్సినటువంటి నాలుగు వేల కోట్ల రూపాయలు ఆ పావలా వడ్డీ పైసలు ఇవ్వమని ఇట్లా అనేక విషయాల మీద అసెంబ్లీ అడిగిండి. మీరు చూసిండ్రు. నాకు తెలిసి మొత్తం అసెంబ్లీలో భయపడకుండా బెదరకుండా నిలదీసి ముఖం మీద కొట్టినట్టు అడిగినటువంటి ఏకైక బిడ్డ రాజగోపాల్ మీకు తెలుసు.
ఆయన నా దగ్గరికి వచ్చిండు. నేను హుజూరాబాద్లో మొన్న మీకు తెలుసు, ఆరు నెలలు ఆరు నెలలు ఎన్నికలు కొట్లాడి నేను ఒక వార్డు మెంబర్ నిలబడితే వారం రోజులకు ఎన్నికలు పోటీ చేయాలంటే దమ్ము దమ్ముకొస్తుంది. ఎందుకంటే రా నాలుగు గంటలకి లేవాలి, ఇంటింటికి పోవాలి, మళ్ళీ రాత్రి పది గంటలకు పోవాలి, ఏ ఏ ఇంటి ఆయన ఎప్పుడు దొరుకుతుందో చూడాలి, గదో పట్టుకోవాలి, కాళ్ళు పట్టుకోవాలి, ఓట్లు వేయించుకోవాలి. అంటే ఒక వార్డు మెంబర్ ఒక సర్పంచ్ ఎన్నికల్ని పదిహేను రోజుల పాటు ఎన్నికలు కొట్టాలంటే దమ్ము దమ్ముకొస్తుంది. కానీ నాలాంటి ఆరు నెలల కాలం పాటు కొట్టాను కేసీఆర్ మీద. ఆరు నెలలు ఎందుకు నన్ను తీసేసిండు. మీకు తెలుసు, నేను ఈ ప్రాంతం అంతా తిరిగినా. నేను తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో నేను తిరగని మండలం లేదు, నేను తిరగని గ్రామాలు లేవు. పదహారు పదిహేడు సంవత్సరాల కాలం పాటు అనేక మంది బిడ్డలు పెట్రోల్ మంటల్లో మాడిపోతూ చనిపోయిన సందర్భంలో శవాలు ఇచ్చే దమ్ము లేకపోతే మాలాంటోళ్ళం పోయి ఆ శవాలను తల్లిదండ్రులకు అప్పచెప్పిన బిడ్డలం మేము. తెలంగాణలో ఆనాడు అసెంబ్లీలో ఏం మాట్లాడినా మీరు చూసిండ్రు. ఆనాడు మేము ఆంధ్ర ముఖ్యమంత్రులు మమ్మల్ని చంపే ప్రయత్నం చేసినా, ఆంధ్ర ముఖ్యమంత్రులు మమ్మల్ని అవమానపరిచినా ఖబర్దార్ నా కొడుకులారా తెలంగాణ రావాలని చెప్పి కొట్లాడిన బిడ్డలం మీకు తెలుసు. అట్లాంటి పద్నాలుగేళ్ళు ఉద్యమాన్ని నడిపినాం. ఆ తదుపరి మేము మంత్రిగా చేసినాం. మొన్న కరోనా మొన్న కరోనా వచ్చింది. కరోనా వస్తే ఒక్క ఇంట్లో కూడా బయటికి వెళ్ళలేదు, ఒక్క ఇంట్లో కూడా బయటికి వెళ్ళలేదు. ఏ ఊరికి ఏ శవం వస్తుందో, ఏ ఇంట్లో ఎవరికి కరోనా వస్తుందో, కరోనాలో తండ్రి చనిపోతే కొడుకులు రాలే, కరోనాలో భార్య చచ్చిపోతే భర్తకు తెలియదు, శవాలను ఎక్కడో పూడ్చిపెట్టేటువంటి దౌర్భాగ్యపరి చూసినాం మీరు. మేము మాలాంటి వాళ్ళం. ఆనాడు నేను ఆరోగ్య శాఖ మంత్రిగా, కరోనా చూసే మంత్రిగా, కరోనా పేషెంట్ల మధ్య తిరిగి ఓదార్పు ఇచ్చింది నేను, వాళ్ళ కన్నీళ్ళు తుడిచింది నేను, వాళ్ళ శవాలు పూడ్చిపెట్టించింది నేను, ధైర్యం చెప్పింది నేను. నేనేమో గా పని మీద ఉంటే నేనేమో గా పని మీద ఉంటే నన్ను బయటికి వెళ్ళగొట్టాడు. బయటకు వెళ్ళగొట్టి ఏమంటాడు, నువ్వు నా బొమ్మ మీద గెలిచినావు, నా ఫోటో మీద గెలిచినావు, నేను ఇస్తే నీకు పదవి వచ్చింది, నీ ముఖానికి నువ్వు ఎమ్మెల్యే స్థాయి అయ్యేటోడువా, నీ ముఖానికి వార్డు మెంబర్ కూడా గెలవా అని చెప్పి నన్ను అవమానపరిచి మీకు తెలుసు. నేను అనుకున్న ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఈ పార్టీలో ఇంత కష్టపడి ఇక్కడ తెస్తే నాలాంటి ఈ మాట అంటావా అని చెప్పి రేషన్ కలిగిన బిడ్డను కాబట్టి, రేషన్ కలిగిన బిడ్డను కాబట్టి, ప్రజల్ని నమ్ముకున్న బిడ్డను కాబట్టి, ఆ ఎమ్మెల్యే పదవి గౌరవం లేనప్పుడు, వాళ్ళకు విశ్వాసం లేనప్పుడు ఉండొద్దని చెప్పి రాజీనామా వాళ్ళ ముఖం మీద కొట్టి, రారా నా కొడుకు హుజూరాబాద్లో నీ ముఖం మీద నేను గెలిచినా, నా ముఖం మీద నువ్వు గెలిచినావా, రాజీనామా చేసిన రాజీనామా చేసిన రాజీనామా చేస్తే నా దగ్గర ఎన్ని చేసిండో మీకు తెలుసు, చూసిండు అనుకుంటా. కొత్తగా ఇప్పుడే దళితులు పేదరికంలో ఉన్నట్టుగా నా జమ్మికుంటకు వచ్చిండు, దళితులతో మీటింగ్ పెట్టి పెట్టి ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇస్తా అని చెప్పి అనౌన్స్ చేసిండు. మీకు అంతా తెలుసు, దళిత బంధు దాని పేరు.
రెండు లక్షల కోట్లు అనౌన్స్ చేసిండు. రెండు లక్షల కోట్ల రూపాయలు ఇవ్వాలంటే మొత్తం దళితులకు ఇవ్వాలంటే ఈయన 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 వయసు సరిపోదు, ఈయన వయసు సరిపోదు. నేను ఎందుకంటే పైసల మంత్రి చేశాను కాబట్టి నేను అన్నా, అరే అబద్ధం ఆడటానికి కూడా ఒక అర్థం ఉండాలి కదా, ఎట్లా ఇస్తావు? పదిహేను లక్షల రూపాయలు చొప్పున తెలంగాణలో ఉన్నటువంటి ఇన్ని లక్షల మంది దళిత బిడ్డలకు నువ్వు ఇస్తావా? కేవలం నా ఎన్నికలలో నా నన్ను బొండిగా పిసకాలని, నన్ను ఓడగొట్టాలని చెప్పి ఒక అబద్ధం ఆడుతున్నావు అని చెప్పి అడిగిన నేను. అయినా ఒక ఒకడన్నా ఇవ్వు, సంతోషం సంతోషం ఇవ్వు అని చెప్పిన పది పది లక్షల రూపాయలు చొప్పున మా దగ్గర ప్రతి దళిత కుటుంబానికి పాసు పుస్తకం ఇచ్చిండు, డీడీ ఇచ్చిండు, చెక్ ఇచ్చిండు, ప్రమాణం చేయించుకున్నాడు. అంటే దళితులమే ప్రేమతో ఇయ్యలే సుమా, ఈటల రాజేందర్ అంటాడు ఎట్లా ఓడగొట్టాలి, వీడు చాలా ప్రజలలో ఉన్నాడు, వీడు ఇరవై ఏళ్ళుగా ఎప్పుడు ఓడిపోలేదు, వీడు ఆరు సార్లు గెలిచిండు, ఇప్పుడు ఏడో ఇది గెలిస్తే మళ్ళీ ఏడోసారి అవుతుంది, గిట్లెట్లా అని చెప్పి దళితులకు పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇచ్చిండు. గొల్ల కుర్మలకు డీడీలు ఇచ్చిండు. ఇక మీరు టీవీలో చూడొచ్చు, నా ఊరికి పైసలు రాలేదని చెప్పి మహిళా ఆడబిడ్డలు ధర్నా చేశారు. మీకు మీకు ఐడియా ఉండాలి. ఎన్నికలలో పైసలు వస్తలేవని చెప్పి లోపల గురుక్కుంటారు తప్ప బజార్ల మీదకి వచ్చి నా పైసలు రాలేదు ఇస్తావా లేదా అని చెప్పి ఇవాళ ధర్నా చేసినటువంటి గడ్డ హుజురాబాద్ గడ్డ. ప్రతి కుటుంబాన్ని చెరబట్టిండ్రు, ప్రతి కుటుంబాన్ని చెరబట్టిండ్రు, ప్రతి నాయకుడిని బెదిరించిండ్రు. కుల సంఘం అంటే కుల సంఘాన్ని భవనాలు ఇచ్చిండ్రు, గుళ్ళకు పైసలు ఇచ్చిండ్రు, రాత్రి రాత్రి రోడ్లు వేసిండ్రు. ఎన్ని చేసినా నా దగ్గర ఏం జరిగింది? అరే కేసీఆర్ గారు, నువ్వు కాదు మా బిడ్డవు, మా బిడ్డ నిన్ను నమ్ముకొని ఇరవై ఏళ్ళు పనిచేసిండు. జైళ్ళల్లో ఉన్నది ఈటల రాజేందర్ గుర్తుపెట్టుకో, కేసులు పెట్టించుకున్న ఈటల రాజేందర్, చివరికి నయీం లాంటి దొంగల మూట చంపడానికి ప్రయత్నం చేస్తే కూడా ప్రాణాలు లెక్క చేయకుండా కొట్లాడింది మా బిడ్డ. మా బిడ్డ పైసలు ఇస్తే తీసుకున్నారు, కుల సంఘాల భవనాలు ఇస్తే తీసుకున్నారు, ప్రమాణం చేయమంటే లోపల ప్రమాణం కూడా చేసిండ్రు. మొట్టమొదటి ప్రమాణం మా బిడ్డకు ఓటెత్తా అని చెప్పి ప్రమాణం చేసిండ్రు, పై పైకి వాని మీద ప్రమాణం చేసిండ్రు. చేసి బ్రహ్మాండమైన మేయర్తో గెలిపించింది, మీకు తెలుసు. ఇరవై ఐదు వేల మేయర్తో గెలిపించింది. ఇరవై ఏళ్లలో ఇరవై ఏళ్లలో కేసీఆర్తో పెట్టుకొని బతికి పట్టకట్టిన ఎవ్వరు లేడు, నేను ఒక్కరే బతికి పట్టకట్టినాను. ఇప్పుడు అయితే నా దగ్గరికి ఇవన్నీ జరిగిన తర్వాత నా దగ్గరికి రాజగోపాల్ వచ్చిండు. చూడయా, నువ్వు ఒర్రి ఒర్రి నీ నోరు పోతాను తప్ప నీ మునుగోడు కూడా రోడొస్తుందా? నీ మునుగోడు మహిళలకు ఏమైనా పెన్షన్ వస్తుందా? నీ చదువుకున్న బిడ్డలకి ఏమైనా మూడు వేల నూట పదహారు రూపాయలు భృతి వస్తుందా? ఏమి రాదు, గుర్తుపెట్టుకో. బ్రహ్మాస్త్రమే బ్రహ్మాస్త్రమే ఏమని చెప్పిన నేను. ఈ పదవి ఎవరిచ్చిందా? మీ అమ్మ ఇచ్చిందా? రాజగోపాల్ గారు, ఈ పదవి మీ అమ్మ ఇయ్యలే, ఈ పదవి మీ నాన్న ఇవ్వలే, ఈ పదవి మార్కెట్లో కొనుక్కుంటూ వచ్చిన పదవి కాదు. ఈ పదవి మా మునుగోడు ప్రజలు నీకు ఆశీర్వదిస్తే, నీకు ఓటేస్తే వచ్చింది, వాళ్ళకు లాభం జరుగుతుంది, చూడు రాజీనామా చేయమని చెప్తే చక్కగా రాజీనామా చేసిండు. ఇంకొక సంవత్సరం మీద ఆరు నెలలు ఉన్నప్పటికీ కూడా రాజగోపాల్ రెడ్డి నా మునుగోడుకి ఏమైనా రాకపోతే అని చెప్పి రాజీనామా చేసిండు. రాజీనామా చేస్తే ఏమొస్తాయని ఇప్పుడు మీరు చూస్తారు. రోజు దావతలే. ఏమన్నా వచ్చిందా ఎమ్మెల్యే అంటాడు ఈ ఊరికి? ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎనభై మంది ఎమ్మెల్యేలు అడ్డబెట్టిండ్రు, పదహారు మంది మంత్రులు వచ్చింది ఇక్కడికి, స్వయంగా ముఖ్యమంత్రి దిగొచ్చిండు. నేను రాజగోపాల్ గారిని జీవితం ధన్యమైపోయింది పో అని చెప్పింది. నేను ఒకప్పుడు నా మునుగోడు ఎవరికి తెలియని గడ్డ, ఇవాళ నా మునుగోడు ప్రపంచంలో మునుగోడు ఒకటి ఉందని, ఆ మునుగోడులో ఎన్నికలు జరుగుతున్నాయని, ఆ మునుగోడు ఎన్నికల్లో కేసీఆర్ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడని, ఆ ఖర్చు పెట్టి రాజగోపాల్ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నాడని, ఆ గొంతు నొక్కుతారా మునుగోడు, ఆ ఆత్మగౌరవాన్ని కాపాడతారని చెప్పి ఎదురు చూస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. రోజు మీ పేపర్లో చూడండి, రోజు టీవీలో చూడండి, మునుగోడు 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 తప్ప ఇంకోటి లేదు. నేను ఒకటన్నా నీ జీవితం ధన్యమైపోయిందని. రెండు అంటారు చూసినా దెబ్బకే దయ్యం దిగింది అంటారు చూసినా, దెబ్బకే దయ్యం దిగింది, గొల్ల కురుమలకు చెక్కులు వచ్చినాయి. పైసలు ఇవ్వకపోతే కా మేము ఊరుకుంటామా? మేము ఎవరం? మేము రాజశేఖర్గా భయపడిపోతుంది. మెడలు బట్టి ఆ చెక్కులు ఇప్పించే జిమ్మేదారు మాది. ఆ చెక్కులు జిమ్మేదారు. ఇవాళ ఇవి చెప్తే కూడా మీరు కూడా పత్తి వేయడానికి పోవాలి కాబట్టి నాలుగు విషయాలు చెప్పబోతున్నాం. టీఆర్ఎస్ పార్టీకి ఓటేయకపోతే నీకు పెన్షన్ రాదని చెప్తాడు. నీ అబ్బా జాగీర్ కదా నువ్వు చెప్పాలి. వాళ్ళే కదా జాగీర్. చంద్రబాబు నాయుడు అప్పుడు పెన్షన్ రాలేదా? వచ్చినా రాలేదా? డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ వచ్చింది. రాజశేఖర్ గారు పెన్షన్ రాలేదా? రెండు వందల రూపాయల పెన్షన్ వచ్చింది. ఎవడి అబ్బ సొమ్ము కాదు ఇది. మనం రక్తాన్ని చెమటగా మార్చి ఇవాళ పైడిపల్లి గ్రామంలో ఎవరికి ఓటేసినా, ఏ పార్టీడు గెలిచినా నీ రెక్కల కష్టం తీరిందా? నీకేమైనా వచ్చిందా? కష్టం చేయకుండానే నీకేమైనా అన్నం పెట్టిపోయి ఉన్నాడు ఎవడైనా? ఎవడు పెట్టుడు గుర్తుపెట్టుకో. మనం వీళ్ళకు ఓట్లేసి మంచిగా పరిపాలించమని చెప్పి చెప్తే మన సొమ్ముతో వాళ్ళు సోకులు చేసుకుంటా మన బతుకులు మార్చకుండా మన కళ్ళల్లో మట్టి కొట్టింది దుర్మార్గులు వీళ్ళు. ఈ దుర్మార్గులు వీళ్ళు. తెలంగాణ వస్తే ఏమొస్తుందని చెప్పిండు? తెలంగాణ వస్తే బంగారు తెలంగాణ వస్తుందని చెప్పలేదా? అన్ని పక్కకు పెట్టి ఒక్కటి మీ కళ్ళ ముందు ఇప్పటికి కూడా ఉన్న ఉన్నమాట, మీ గుండెల్లో గుడి కట్టుకున్న మాట చెప్తున్నా. ఏమన్నాడు ఆయన? గిట్టనే నానే గుడిసెలలో ఉంటారు ఆ పేదోళ్ళు, ప్లాస్టిక్ షీట్ ఉంటారు ఆ పేదోళ్ళు. అన్నదమ్ములు ఏర్పడితే అటు ఒకడు దర్వాజా పెట్టుకోవాలి, ఇటు ఒకటి దర్వాజా పెట్టుకోవాలి, గల్లని అమ్మ పడుకోవాలి, గల్లని కొడుకు పడుకోవాలి, గల్లని తండ్రి పడుకో తల్లి భార్య పడుకోవాలి. చెప్పిండా లేదా? అల్లుడు అల్లుడు బిడ్డ ఎక్కడ పడుకోవాలని చెప్పిండు, కొడుకు కొడుకు ఎక్కడ పడుకోవాలని చెప్పిండు, ఓ మేక పిల్లి ఎక్కడ కట్టుకో కట్టేసుకోవాలని చెప్పి చెప్పిండు. వాళ్ళు కూడా డిగ్నిఫైడ్గా గొప్పగా బతికే భాగ్యం కలిగించే బాధ్యత నాది, కేసీఆర్ది అని చెప్పిండా లేదా? మాట ఇస్తే తప్పని వ్యక్తిని, మడమ తిప్పని వ్యక్తిని తప్పు చేస్తే రాళ్లతో కొట్టి చెప్పమని చెప్పినాడు ఎవడు? కేసీఆర్ కదా. మరి మన ఊళ్ళో పైడిపల్లి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండా? ఎందుకు ఇవ్వలేదు? మాట మాట్లాడితే ధనిక రాష్ట్రం అంటాడు, సంపద కుదలే అంటాడు, మస్తు పైసలు అంటాడు. మస్తు పైసలు నిజమైతే కేసీఆర్ గారు నీవిచ్చిన మాట ప్రకారంగా ఎందుకు డబుల్ బెడ్రూమ్ కట్టలేదు నువ్వు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పైసలు కూడా తెచ్చుకొని డబుల్ బెడ్రూమ్ కట్టే సోయి లేని సన్యాసి అవునా కాదా మీరు ఒకసారి చెప్పండి. ఇవి నేను తిట్టడం కాదు కానీ ఇవాళ ఎంత దుర్మార్గమైనటువంటి పద్ధతిలో ఒక్క మాట మనం ఎందుకు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినాం? మా పోరాటాలకు ఉద్యోగాలు అయితే కొట్లాడినాం. ఇవాళ పత్తేరబోయే తల్లి కూరగాయలు అమ్ముకునే తల్లి నా కొడుకు ఈ దుఃఖం రావద్దని చెప్పి కోరుకుంటుంది. నాకు ఒక్కడే ఒక్కడే కొడుకు, ఇద్దరే పిల్లలు ఇళ్ళ మునుపట్లక పది పది మంది లేరు, ఇద్దరే పిల్లలు అయినప్పటికీ కూడా ఇంగ్లీష్ మీడియం చదువు స్కూల్లో చదివిస్తారు. గవర్నమెంట్ స్కూల్లో చదివితే నౌకరతో రాదు, చదువు చక్కగా రాదు, గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో పంపుతారు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు చదువుకోలేదా వాళ్ళు? చదువుకొని వాళ్ళకు ఉద్యోగం లేకపోతే మళ్ళీ ఇంటికి వస్తలేదా? వాడు అటు నౌకరి లేదు వానికి, ఇటు వ్యవసాయ పనికి రాడు వాడు. ఇద్దరు కొడుకులుంటే బాగా చదువుకున్నాడేమో చదివించిండ్రు, బాగా చదువుకున్నామో ఇరవై ఏళ్ళగా పెళ్లి చేసిన వాడు సెట్ అయిపోయిండు. వీడికి పెళ్లి, తమ్మునికి పెళ్లి అయితే అన్నకి పెళ్లి కాదు, గుర్తుపెట్టుకోండి. వాస్తవంగా అది ఆ ఊర్లలో ఇవాళ చదువుకున్న కొడుకులకు నౌకర్లతో అని చెప్పింది కేసీఆర్ కాదా? వచ్చిన కేసీఆర్ ఇచ్చిందా దాని నౌకర్లు? నౌకర్లు వచ్చేంత వరకు మూడు వేల పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పాడు. దాని పేరు భూతి అని చెప్పాడు. మీకు మహిళలకు రెండు వేల రూపాయలు పెన్షన్ ఎట్లా వస్తుందో మూడు వేల పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పాడు. ఇచ్చిందా మరి ఎవరికైనా? ఈ పైడిపల్లి ఒక యువకుని కొని వచ్చిందా? అబద్ధాల కోరు మాటలతో మోసం చేసి ప్రజల్ని వంచేటోడు కేసీఆర్, గుర్తుపెట్టుకో. ఆ వంచన గురి చేసే కేసీఆర్ మీద యుద్ధం చేయాలని చెప్పి నిర్ణయించుకున్న బిడ్డ రాజగోపాల్ గుర్తుపెట్టుకో. రాజగోపాల్కి ఎమ్మెల్యే పదవి ఉండనే ఉండే మొన్న దాకా మీరే ఇత్తిరి, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే పదవి వస్తుంది, దానికంటే పెద్ద ఏం వచ్చేది లేదు ఇప్పుడు. కానీ కానీ గుర్తుపెట్టుకో, ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి మోసం చేసినోడు పరిపాలించడానికి ఆస్కారం లేదని తేల్చి చెప్పే ఎన్నిక నా మునుగోడు ఎన్నిక, గుర్తుపెట్టుకో. మీరు తీర్పు మిమ్మల్ని తెలంగాణ సమాజం ఫాలో అవుతుంది. మొన్న హుజూరాబాద్ ఇచ్చిండ్రు, హుజూరాబాద్ ఇచ్చినప్పుడు ఏం చేసిండ్రు? నాకు తెలిసి పైడిపల్లిలో కూడా బాంబులు కాల్చొచ్చు. నేను గెలిచిన నాడు అమెరికాలో, లండన్లో, దుబాయ్లో, బొంబాయిలో, హైదరాబాద్లో, పల్లెల్లో కూడా బాంబులు కాల్చిండు. ఎందుకు? రాయమరణ గెలిచి గెలుపంటే ప్రజలు గెలిచినట్లు లెక్క, రాయమరణ గెలిచిందంటే ధర్మం గెలిచినట్టు లెక్క. ఇవాళ మునుగోడులో కూడా గెలిచేది, ఇప్పుడు విశ్వనాథ్ మునుగోడులో గెలిచే పార్టీ కాదు సుమా, మునుగోడులో గెలిచేది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం గెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ ఆత్మగౌరవాన్ని గెలిపించే గొప్ప బాధ్యత మీ చేతుల్లో ఉంది. ఓటు అంబేద్కర్ ఇచ్చింది మనకు, అది అడుక్కునేది కాదు, కొనుక్కునేది కాదు, అరిగిపోయేది కాదు, కరిగిపోయేది కాదు. వంద సార్లు ఓటేసిన మనం వేస్తలేమా? వార్డు మెంబర్కి వేస్తే, మీ సర్పంచ్కి వేస్తే, మీ ఎంపీటీస్కి వేస్తే, మీ జెడ్పీటీస్కి వేస్తే, మీ ఎమ్మెల్యేకి వేస్తే, మీ ఎంపీలకి వేసినాం, అది అరిగిపోయేది కాదు. అది అంబేద్కర్ మహనీయుడు నీ తలరాత నీవే రాసుకుని హక్కు హక్కిస్తున్నా అది ఓటు హక్కు అని చెప్పిన మహనీయుడు అంబేద్కర్, గుర్తుపెట్టుకో. వేల సార్లు మీరు ఇప్పటిదాకా చెప్పిన గట్టుప్పల మండలం గురించి మూడు సంవత్సరాల కాలం పాటు టెంటేసి కొట్లాడిండు, కేసులు పెట్టిందే తప్ప గట్టుప్పల మండలం ఇయ్యలే. కానీ రాజీనామా చేయగానే చూడు ఎంత పవర్ ఉంటుందో, రాజీనామా చేయగానే నీ ఓటు హక్కుకు ఎంత పవర్ ఉంటుందో దానివల్ల తెలిసింది. దెబ్బకే ఇచ్చిండు గట్టుప్పల మండలం. ఇవాళ పెన్షన్లు ఇచ్చిండు, పది లక్షల మందికి పెన్షన్ ఇచ్చిండు. నాలుగేళ్లుగా అగోలిస్తే భర్త చనిపోయిందయా సర్పంచ్ సాబ్ పెన్షన్ ఇవ్వమని చెప్తే ఇవ్వలే, ఎంఆర్ఓ గారు దరఖాస్తు పెడితే రాలే, కానీ మునుగోడు ఎన్నికల కోసం వచ్చింది, గుర్తుపెట్టుకో. ఇవన్నీ వట్టికి వస్తలేవు, ఇంకా ఎక్కువ ఇవ్వాల్సి ఉండే కానీ తక్కువ టైం ఉంది కాబట్టి ఎక్కువ వస్తలేవు. ఖచ్చితంగా ఒకటి మీకు పెన్షన్లు కానీ రైతు బంధు మీకు తెలుసు, రైతు బంధు నేనేం చెప్పినా మీకు ఇప్పుడు విన్నదా? రైతు బంధు ఇవ్వవా కానీ విశ్ విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఇవ్వకని చెప్పాను నేను, నాలాంటి వాళ్ళకి ఇవ్వద్దని చెప్పాను నేను, నాలాంటి ఇవ్వద్దని చెప్పాను.
విష్ణువర్ధన్ రెడ్డికి ఏం ధర్మం అయితే చెప్పండి. మేము ఇక్కడ ఊళ్ళల్లో మీకు చాలామంది తెలియదు, తాగినోడే కట్టు తాళ్ళ పని అంటారు. ఏమంటారు? తాగినోడే కట్టు తాళ్ళ పని. మీకు తెలుసా, తాగుడు ద్వారా అంటే లిక్కరి షాపులు బల్ల బల్ల పక్క వంటి పెట్టి, గుళ్ళ పక్క వంటి పెట్టి, వాడ వాడకు బెల్ట్ షాపులు పెట్టి, మనం కూలి చేసుకున్న పైసలకి వెళ్ళి భర్త తీసుకుపోయి రెండు నాలుగు రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు కనిపించిన అమ్మ నాన్నకు అన్నం పెట్టలేకపోతున్నారు. కన్న బిడ్డలకు కనీసం బట్టలు కూడా కట్టి కుట్టించలేకపోతున్నారు. డబ్బు నలభై ఐదు వేల కోట్లు ఇస్తున్నాం, నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం. ఆ డబ్బు మనది. గా డబ్బు తీసుకుపోయి గా డబ్బు తీసుకుపోయి విష్ణువర్ధన్ రెడ్డికి ఇస్తావా? సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఈటల రాజేందర్కి ఇస్తావా? ధర్మం ఇదేనా? ఇప్పటిదాకా నా దగ్గరకు వచ్చింది ఒక ఆమె, నా కొడుకు యాక్సిడెంట్ అయింది బిడ్డ, పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అయింది, ఏమన్నా భిక్ష పెడతావా బిడ్డ అని వచ్చింది. గవాలకి బిడ్డ, గవాలకు వైద్యం అందించు. నా పిల్లలకి ప్రైవేట్లో చదివించేటువంటి సత్తా లేకపోతే రెసిడెన్షియల్ స్కూల్లో వేసినాం. అక్కడ కల్తీ నూనెతోటి, కల్తీ కల్తీ పప్పులతోటి నా బిడ్డలు అనారోగ్యం పాలవుతున్నారు. గవాలకు పెట్టమని చెప్పి అడిగినాం మేము. భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే ఇగో విష్ణువర్ధన్ లాంటి రైతు బంధు ఇయ్యం మేము. రైతు బంధు ఇస్తాం, పేదవాళ్ళకు మాత్రమే ఇస్తాం. గుంటెడు భూమి లేక గుంటెడు భూమి లేక రెండు ఎకరాలు మూడు ఎకరాలు కౌలు తీసుకొని బతికినటువంటి రైతులు ఎవరైతున్నారో, పంటకు రోగం వచ్చినా, పంట జాలు పట్టిపోయినా, పంట ఎండిపోయినా బతకండి పోయి సూసైడ్ చేసుకున్నటువంటి అలాంటి రైతాంగానికి గుంటెడు భూమి లేక లీజ్ తీసుకొని కౌలు తీసుకున్న రైతాంగానికి ఖచ్చితంగా రైతు బంధు ఇచ్చే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకో. మేము వట్టిగానే ఏదో వట్టిగా ఓట్ల కోసం రాలే, మేము లేదో నాలుగు మాటలు చెప్పి మూడు నాలుగు ఓట్లు వేసుకపోదామని రాలే. జీవితాలను మార్చుకుందామా లేదా మీ చేతుల్లో ఉంది గుర్తుపెట్టుకోండి. మునుగోడు తీర్పు మునుగోడు తీర్పు రేపు తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును మార్చేటువంటి ఎన్నిక కాబట్టి దయచేసి గంత గంభీరమైనటువంటి పరిస్థితులు కూడా మీ చేతుల్లో పెట్టిపోవడానికి వచ్చినాం. ఆ బిడ్డను నిండు మనసుతో ఆశీర్వదించండి. గెలిస్తే మునుగోడు గెలుస్తుంది, గెలిస్తే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు గెలుస్తారు, గెలిస్తే ధర్మం గెలుస్తా అని చెప్పి గుర్తుపెట్టుకోండి. అన్నీ తీసుకోండి. వారి అబ్బా సొమ్ము కాదు ఇది, మనం దోసుకున్న సొమ్ము అది. ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళకు గిన్ని పైసలు? ఎక్కడి నుంచి వచ్చినాయి మనకు? మనకి ఎందుకు వస్తలేవు? మనకు తాత తండ్రి మనం చేసినా కూడా రెక్కల కష్టం చేసుకుంటే గా తిండికి తప్ప బట్టకు తప్ప కోట్ల రూపాయలు సంపాదించుకోలేము మనం. కానీ కేసీఆర్ రెండు వేల పద్నాలుగు తర్వాత ఎట్లొచ్చినాయి కేసీఆర్కి? నా ఒక్కరి మీద నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి కేసీఆర్కి? ఇవాళ ఒక మునుగోడులో వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి సొంత గాలిమట్టు కొనడానికి? ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళకు సొంత హెలికాప్టర్ కొనడానికి? ఎక్కడి నుంచి వచ్చినాయి నా దగ్గర ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు నిల్వ ఉందని చెప్పి చెప్పడానికి? నీ బతికేంది చెప్పు, మా బతికేంది చెప్పండి. ఎవరి కోసం వచ్చింది తెలంగాణ? అందుకనే తల్లులారా ఆలోచన చేయండి. పత్తులు ఏరపోయిన కాడ, సద్దులు తిన్న కాడ, వరి నాట్ల కాడ నలుగురు కూర్చొని చర్చించుకొని ఆలోచించండి. ఎందుకు ఓటేస్తున్నాం, ఎవరికి వేస్తున్నాం, దేనికోసం వేస్తున్నాం, మన బతికేందని చెప్పి ఆలోచించండి. ఇంకా నాలుగు మాటలు చెప్పడానికి వచ్చినా కాబట్టి దయచేసి మీరు పైడిపల్లి గ్రామాలు ఎన్ని ఇచ్చినా తీసుకోండి, తీసుకోవద్దంటలే నేను ప్రమాణం చేయించుకుంటారు, చేస్తామని చెప్పండి. లోపల ప్రమాణం చేసుకోండి ధర్మం మీద, తర్వాతనే ప్రమాణం ప్రమాణం చేయి గుర్తుపెట్టుకో. ఆనాడు కేసీఆర్ ఆ మాట చెప్పిండు కాబట్టి మీరు ఒకరికొకరు అనుకొని నా పైడిపల్లి గ్రామంలో తప్పకుండా రాజగోపాల్ రెడ్డి బిడ్డను ఆశీర్వదించాలని, ఆయన గుర్తు పువ్వు గుర్తని, ఆయన పార్టీ బీజేపీ పార్టీ అని, రాబోయే కాలంలో ఇవన్నీ ఇచ్చే బాధ్యత మాది. పెన్షన్లు, డబుల్ బెడ్రూములు, రైతు బంధులు, రైతు బీమాలు ఇవన్నీ ఇచ్చే జిమ్మదారి మాదే అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.